హలో అందరికి. సో చూస్తున్నారు కదా, మనకి కంజీవరం పట్టు సారీస్ లో మనకి సిల్క్ మార్క్ సర్టిఫైడ్ సారీస్ లో కొత్త డిజైన్ అండి. మనకి ఏంటంటే గోల్డెన్ ఎల్లో కలర్ అన్నమాట మనకి శారీ వచ్చేసి. సో చాలా బ్యూటిఫుల్ గా వచ్చింది డిజైన్ కూడా. మీరు ఒకసారి అయితే మీకు శారీ అయితే చూపిస్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనకి ఏ విధంగా వచ్చింది అవుట్పుట్ అనేది ఒకసారి చూడొచ్చు. ఈ డిజైన్ మేకింగ్ అనేది చాలా కొత్త డిజైన్ అండి. మనకి మార్కెట్ లో కూడా మీకు ఎక్కడ లేదు ఈ డిజైన్ అనేది. సో మనకి పళ్ళు అనేది ఈ విధంగా వస్తుంది. బార్డర్ కూడా చూడండి, మనకి బిగ్ కంజీవరం పట్టు శారీ అన్నమాట. మొత్తం శారీ మొత్తం కూడా సిల్క్ మార్క్ సర్టిఫైడ్ వస్తుంది. మొత్తం కూడా జకాట్ వీవింగ్ లో వస్తుందండి. శారీ డిజైన్ కూడా ఫుల్ గమనించండి. మనకి ఏంటంటే మన దగ్గర మీ అందరికి కూడా తెలుసు కదా, మనకి కంచి పట్టు శారీస్ కావచ్చు, కాంజీవరం కావచ్చు, మన సొంత ప్రొడక్షన్ లో మనం డిఫరెంట్ టైప్స్ ఆఫ్ శారీస్ అనేది తయారు చేపిస్తూనే ఉంటున్నాం. అండ్ చాలా మంది కూడా అడుగుతున్నారు పోస్ట్ చేయమని, లైక్ పెండ్లి పట్టు చీరలు అనేది కూడా సపరేట్ వీడియోస్ తీసి తప్పకుండా అవి కూడా శారీస్ పోస్ట్ చేయండి. ఎందుకంటే మీ అందరికి కూడా ఒక అవగాహన వస్తుంది మన పర్ణిక కలెక్షన్స్ లో ఎటువంటి డిజైన్స్ ఉంటాయి, ఎటువంటి కాంబినేషన్స్ తోని మనం అయితే తయారు చేపిస్తున్నాం అని. ఇది ఒక డిజైన్ అండి. ఇక టూ సారీస్ వచ్చినాయండి మనకి ఈ రోజు అయితే చూడొచ్చు. మనకి మామిడి పిందె టైప్ లో తీసుకొచ్చిన డిజైన్ అనేది. సో చాలా బ్యూటిఫుల్ గా ఉంది. కడితే మాత్రం చాలా చాలా బాగుంటుందండి. అది జస్ట్ ఇమాజిన్ అండి. జస్ట్ శారీ చూస్తున్నారు కదా, కాంబినేషన్స్ కావచ్చు, ఈ యొక్క డిజైన్ కావచ్చు, మనం కట్టుకుంటే ఆ నగలు కావచ్చు, ఆ యొక్క గెటప్ కావచ్చు, మనం అవుట్పుట్ అనేది చూసుకుంటే చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది అనమాట. సో టూ శారీస్ అయితే ఈ రోజు వచ్చినాయి మనకి ప్యూర్ లో. సో ఈ రెండిట్లో మీకు ఏ శారీ కావాలనుకున్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ తప్పకుండా మన స్టోర్ కి అయితే విజిట్ అవ్వండి. మన స్టోర్ వచ్చేసి వనస్థలిపురం సాహెబ్ నగర్ అనంతవే నగర్ కాలనీలో ఉంటుంది. తప్పకుండా స్టోర్ కి అయితే విజిట్ అవ్వండి. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ లో వచ్చినాయి అనమాట. సో తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. Stay tune Parnika collections.